హలో అండి, welcome to my channel. ఎప్పుడు రొటీన్గా చేసుకునే దోశ కాకుండా ఒకసారి ఈ గోధుమ దోశను ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సింది గోధుమ పిండి, శనగపిండి. గోధుమ పిండిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత అది మొత్తం మిక్స్ చేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర వెల్లుల్లిని దంచి వేసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ముద్ద ముద్దలు లేకుండా కావలసినంత వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఆ తర్వాత పెనం వేడి చేసుకొని దోశ వేసుకోవాలండి. ఎప్పుడు ఒకలాగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్టీకి టేస్ట్, హెల్తీ అండ్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ అండి. దీనికి స్పెషల్గా ఎలాంటి చట్నీ అవసరం లేదండి. మనం ఇందులోనే అన్నీ వేసాం కాబట్టి డైరెక్ట్గా తీసుకోవచ్చు.